ఎవరు దీవించబడతారో నేను చెప్పనా? Who maintain the crucified life, సిలువ వేయబడిన జీవితమును జీవించే వారిని దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు చదువుకున్న వచనములో నుండి ఎత్తుకున్న మొదటి పాయింట్ ఏంటి? సిలువ ఎందుకు? ఇప్పుడు మజ్జిగ ఎందుకు అనిపిస్తుంది? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనం ఆది కాండం నుంచి చూస్తే మలారా మనము నమ్మిన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడిని మనిషిని పరిశుద్ధుడిగానే సృష్టించి ఏదెను తోటలో పెట్టాడు. ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా ఆదాము పాపి అయ్యాడు. ఆదామును బట్టి ఆదాము పిల్లలైన మనందరికీ జన్మ కర్మ పాపాలు సంప్రాప్తమయ్యాయి. ఈ జన్మ కర్మ పాపాలను బట్టి మనిషి నిత్యాగ్ని గుండానికి వెళ్ళిపోతున్నాడు కనుక రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగుదని చెప్పిన ఈ దైవ వచనమును నెరవేర్చడానికి దేవాది దేవుడు నరావతారం ఎత్తి లోకమునకు వచ్చి మనందరి నిమిత్తమై కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేవడానికి సిలువ అవసరమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.